ఏమయ్యా, ఇన్నాళ్లుగా పిచ్చి పిచ్చి పనులు మాత్రమే చేస్తున్నావని తెలుసు, కానీ ఇప్పుడు కొత్తగా ఆడపిల్లల్ని ఏడిపించడం కూడా మొదలు పెట్టావా? ఎక్కడ నేర్చుకున్నావయ్యా? ఎవరు నేర్పారయ్యా నీకు? చూడు, ఎవరైనా ఒకరు మన ఇంటికొచ్చి పని చేస్తున్నారంటే వాళ్ళు గతిలేని వాళ్ళు అనుకోకు, బ్రతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళని తెలుసుకో. వెళ్ళు.
వచ్చి వారం రోజులు అవుతుంది, ఇంట్లో పడి తెగ తింటుంది. బరువు ఎక్కేమవుద్ది.
పశువులారా, మాట్లాడారంటే చంపి చుట్టుకర చేస్తాను. పదండి,
ఎవరు మీరు? ఆయన లేని సమయం చూసి నన్ను ఎత్తుకుపోతున్నారు. నేను ఎవరిని అనుకున్నారు? ఆయన ఇంటి మేనేజర్ని. ఈ సంగతి రాజేంద్ర బాబుకు తెలిస్తే మీ ప్రాణాలు తీస్తాడు. రాజేంద్ర, రాజేంద్ర, విజేంద్ర, ఎక్కడున్నావు? రా, వచ్చి కాపాడు. నువ్వే కథానాయకుడు అయితే త్వరగా వచ్చి కాపాడు. రాజేంద్ర, వదలండి, వదలండి. రాజేంద్ర, ఎక్కడున్నావు?
దించండి రా.
అయ్యగారు మీరు
ఎవర్రా మీ అయ్యగారు? పశువుల్లారా, చంపి చుట్టు.
అమ్మయ్యా, వచ్చారా?
మేము అలసిపోవడం ఏమిటి? మా ముందు వాళ్ళెంత?
అవునండి, మీరు ఎలా వచ్చారు?
నీ కేకలు వినిపించి.
నాకు తెలుసు మీరు వస్తారని. నేనంటే మీకు చాలా అభిమానంగా.
నువ్వంటే మాకభిమానం ఏమిటి? ఆపదలో ఉన్న ప్రతి వాళ్ళను ఆదుకోవడం మా ధర్మం. అయినా నువ్వు మా ఇంట్లో ఉండడం మంచిది కాదు.
ఏ,
ఇలాగే మరెప్పుడైనా ఎవరైనా ఇదే విధంగా నిన్ను ఎత్తుకుపోవచ్చు కదా.
మీరుండగా నాకు ఆ భయం లేదుగా.
ఓ
రాయ్, డబుల్ స్ట్రాంగ్ టీ పట్రా.
రండి కూకోండి బాబు.
కూర్చోండి. రాయ్ లే, రాయ్ మళ్ళీ ఇవ్వ ఇవ్వరా అంటే రాస్కల్.
వాడు ఎప్పుడు అంతేరా, డబ్బాయం సెక్షన్, డబ్బులు ఇవ్వడు.
రాయ్ ఇదిగా, రాయ్ డబ్బులు ఇచ్చాను రా.
అలాగేనండి.
రాయ్ వీరయ్య, ఇక్కడేదో తెల్లంటగా ఉన్నట్టుందిరా చూడు.
ఉండండి. అవునండి,
ఇదేంట్రా పంటితో లాగేశావు?
పంటితో అయితే ఒక్కటి వస్తుంది, కత్తెరతో అయితే పది పోతాయి.
దిగరా చూపించు. అరే వీరయ్య, మనకున్నంత మీసాలు ఈ ఊర్లో ఎవరికైనా ఉన్నాయిరా?
ఎవరికి లేవండి.
అట్టా చెప్ప. అరే మల్లయ్య, నా అంత ఎత్తు ఈ ఊర్లో ఎవరైనా ఉన్నారా?
అయ్యా ఎవ్వరు లేరండి.
అరే వీరయ్య, మనకున్న బాడీ ఈ ఊర్లో ఎవరికైనా ఉందిరా?
దున్నపోతు తప్ప మరి ఎవరికి లేదండి. డబ్బులండి, డబ్బులు.
డబ్బు నా ఖాతాలో రాసుకోబే. రాయ్ అగో, రాయ్ రాబే రా.
హాయ్ హాయ్,
రాయ్, ఆ నిమ్మ తోట ఎవరిదిరా?
మా అందరండి.
వెళ్ళి రెండు నిమ్మకాయలు పట్టరా, పెద్ద పెద్దవి.
దేనికండి?
మీసాల మీద నిలబెట్టిస్తాం బే.
అలాగేనండి.
బాబే
అయ్యా
ఒరేయ్, ఎవడ్రా వాడు?
ఆడేనయ్యా, మీసాలు తాగయ్యా.
రేయ్
ఎవడు బే? బాబుగారా? బాబుగారు
ఒరేయ్, మీసం మీద ఏం నిలబెడతావు?
నిమ్మకాయలండి.
నిమ్మకాయలు. ఎన్ని నిలబెడతావు?
రెండండి,
దేని మీద?
మీసాల మీదండి.
ఒరేయ్, నా మీసాలు చూసావా? ఎలా ఉన్నాయి? చిన్నవిగా ఉన్నాయా, పెద్దవిగా ఉన్నాయా?
పెద్దగా ఉన్నాయండి.
పశువా?
<laughs>
చేస్తాను. నేనేమైనా మూర్ఖుడు అనుకున్నా? వాడి మీసాలు పెద్దవిగా ఉన్నాయా, నా మీసాలు పెద్దవిగా ఉన్నాయా?
మీ మూతికి మీ మీసం పెద్దదిగా ఉందయ్యా, అతని మూతికి అతని మీసం పెద్దదిగా ఉందయ్యా.
అది కాదురా, నా మీసం కంటే వాడి మీసం పెద్దదిగా ఉందా, వాడి మీసం కంటే నా మీసం పెద్దదిగా ఉందా? చెప్పురా.
అతని మీసమే పెద్దగా ఉందయ్యా.
ఎరా మీసాల త్యాగయ్యా, నాకంటే పెద్ద మీసాలు పెంచుకుని ఈ ఊళ్ళో తిరగడానికి నీకు ఎన్ని వేల గుండెలరా?
నేను పెంచలేదండి, అదే పెరిగిందయ్యా.
అదే పెరిగిందా? ఆ పెరిగిందాన్ని గురిగిస్తా. రే వీరయ్య, రే మీసాల త్యాగయ్య, వెళ్ళరా.
వస్తున్నాయా?
ఆ మీసాల్ని ఒక పక్కన గుర్రి
అలాగయ్యా.
దసువ చంపి చెట్టుకెళ్ళదీస్తాను. ఎలా?
ఏమి సరబోతు రా కూర్చో. సరే కూర్చో. వంగు. కొరికేమంటారయ్యా? రేయ్ కట్టిరా. ఏ పక్కయ్యా?
నీ ఇష్టం వచ్చిన పక్కన గురికి.
అలాగయ్యా. అరవకు.
నా భర్త మొగ ధీరుడై మొగ వ్రీరుడై పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలి. నాకు కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలి. ఆశీర్వదించు తల్లి తులసి మ్రాత. ఏమిటండి ఇది?
ఆ రాజేంద్ర బాబు తనకంటే పెద్ద మీసం ఉందని సగం మీసం తీయించేశాడే.
మృగవాడి రోషానికి ప్రతీకైన మీసాన్ని తీయించుకున్నాక నేను మీ సతిగా బ్రతికే చస్తయ్యే. తల్లి తులసి మ్రాత, నేనే గనక పరమ ప్రతివ్రతనైతే, సీత సావిత్రి అనసూయల జాతికి చెందిన దాన్నైతే, నా భర్తను అవమానించిన వాడి త్రల మూడు మృక్కలైపోవాలి.
ఏమే, నీకు ఇదే చెబుతున్నా, ఇంకెప్పుడు ఎవరికి శాపాలు పెట్టకే. ఆ శాపాలు ఎదురు తిరిగి మనకే తగులుతున్నాయి.
ఏమిటండి? ఆనాడు సీతంటే జరిగింది, సావిత్రి అంటే జరిగింది, అనసూయ అంటే జరిగింది. ప్రపంచంలో వీళ్ళు ముగ్గురైన ప్రతివ్రతలు. ఇంతవరకు నాలుగో వాళ్లే లేరా? నేను చచ్చేలోగా వాళ్ళ ముగ్గురితో పాటు నా పేరు కూడా చరిత్రలోకి చేర్పించుకుంటాను. అదే నా ధ్యేయం.